ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాలలో విజ్ఞాన ప్రదర్శన. హసన్పర్తి మండలం ఎల్లాపూర్ శివారులో గల ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాలలో మంగళవారం విజ్ఞాన ప్రదర్శన నిర్వహించినట్లు పాఠశాల ప్రిన్సిపాల్ మరియు కరస్పాండెంట్ శ్రీ చెట్టిరెడ్డి భగవాన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ చెట్టిరెడ్డి భగవాన్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకత, ఆలోచనలను నూతన ఆవిష్కరణలుగా మలచాలని, భవిష్యత్తులో వారు గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదిగి దేశానికి మంచి పేరు తేవాలని ఆశిస్తూ ఆశీర్వదించారు. నిత్య జీవితంలో ఎదురయ్యే పరిస్థితులను విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని వాటిని నియంత్రించడానికి పరిష్కార మార్గాలను చూపే విధంగా ఈ ప్రదర్శన ఏర్పాటు చేసినట్టు ఆయన తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో అందుబాటులో ఉన్న పరికరాలను ఉపయోగించి వందకు పైగా కొత్త వస్తు కళాఖండాలు తయారు చేసినట్లు తెలిపారు. ఈ ప్రదర్శనలో రోబో, గడ్డిని కోసే పరికరం, మూత్రపిండాలు పనిచేసే విధానం, వాటర్ ఓవర్లో అలారం, శ్వాస వ్యవస్థ, పరిమాణ నిర్మాణం, mini chilli cutter, hydraulic brake, air cooler, irrigation, అగ్నిపర్వతం, water smoking, road, pan house మొదలైనవి విద్యార్థిని విద్యార్థులు తయారు చేసినట్టు శ్రీ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ సిహెచ్ హారిక భగవాన్ రెడ్డి, అకాడమిక్ ఇన్ఛార్జ్ వాసుదేవరెడ్డి, గణిత మరియు సైన్స్ విభాగానికి చెందిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వెంకటేష్, రంజిత్, వినయ్ కుమార్, ఇంద్రాణి, రాజ్కుమార్, రూపాదేవి, శ్రీకాంత్, కృష్ణవేణి, శ్వేతారెడ్డి మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.